గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. చాలా ఆనందదాయకం. మనందరం కూడా ఈ ప్రపంచంలో జీవిస్తున్నాము అని అంటే ఆనందం కోరుకుంటాం. అందరం ఆనందం కోరుకుంటాం. అసలు ఆనందం కోసమే బతుకుతున్నాం. కానీ ఆ ఆనందం ఎలా వస్తుందో తెలవక ఏమనుకుంటున్నారు? మంచి పదార్థం తింటే వస్తుంది అనుకుంటున్నారు, మంచి దృశ్యం చూస్తే వస్తుంది అనుకుంటున్నారు. రకరకాలుగా అందరూ కూడా ఈ లోకంలో శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాల ద్వారా మనం పొందాలనుకుంటున్నారు. వాటిని పొందటానికి ఏం ఉపయోగించుకుంటున్నారు? జ్ఞానేంద్రియాలు ఉపయోగించుకుంటున్నారు. చక్కగా కళ్ళ ద్వారా ఈ జగత్తులో ఉన్న దృశ్యాలన్నీ చూసి ఆనందపడుతున్నారు. చెవుల ద్వారా ఎన్నో అందమైన శబ్దాలు విని ఆనందపడుతున్నారు. ఇక చెప్పవసరంలా, నోటి ద్వారా ఎన్ని రకాల పదార్థాలు తిని ఆనందం తెచ్చుకుంటున్నాం అంటున్నారు. ఇలా ఈ అన్నిటి ద్వారా రకరకాల ఆనందాలు మనం పొందుతున్నాము అని అంటే ఈ శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాల నుంచి మనం అనుభవిస్తున్నాం. తెలియని అమాయకుల్లాగా ఈ ప్రపంచంలో ఏ ఆనందాలు అనుకుంటున్నారు. ఈ ఆనందాలే నిజం అనుకుని ఈ దృశ్యాలన్నింటినీ అలంకరణ చేస్తున్నారు. ఈ అలంకరణమైన ఆనందాలతో తృప్తి పడుతున్నారు. కానీ ఈ ఏ ఆనందాలైతే, ఏ భోగాలైతే నిజం అనుకుంటున్నారో తర్వాత మళ్ళీ దుఃఖిస్తున్నారు. ఏమి దుఃఖిస్తున్నారు? వెనకాలే రోగాలతో బాధపడుతున్నారు. అనేక రోగాలు, అనేక బాధలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ జగత్తులో అన్నీ కూడా అనుభవిస్తున్నారు. ఏమనుభవిస్తున్నారు? ఏ ఇంద్రియాలతో అయితే ఏ సుఖాలు అనుభవిస్తున్నారో ఆ ఇంద్రియాలతోనే బాధలు అనుభవిస్తున్నారు.
ఈ రెండింటి నుంచి బయటపడేది తెలవటం లేదు. ఏం కావాలి, అలాంటి ఆనందం ఏది కావాలి అని అంటే, అలాంటి ఆనందం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి. అలాంటి ఆనందం బ్రహ్మానందం ఒకటి ఉందని తెలవదు. అది కేవలం జ్ఞానం ఎవరు పొందుతారో వాళ్ళే దాన్ని అనుభవించగలుగుతారు. అలాంటి బ్రహ్మానందాన్ని పొందాలి అని అంటే ఒక సద్గురువు దొరకాలి. ఆ సద్గురువు దొరకటం కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి. అలాంటి గురువు దొరికినప్పుడు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో ఆ గురువు లక్షణాలు కనిపెట్టాలి. ఆయన సద్గురువా, లేదా ఆయన ఏదన్నా మనందరినీ మాయ చేసి 10 రూపాయలు తీసుకోవటానికి వచ్చాడా? ఒక గురువుని నిర్ణయించాలంటే ఆ గురువు లక్షణాలు కావాలి. ఆశ లేని గురువు అయి ఉండాలి, ఆచరించి ఆచరింపజేయాలి. ఈ రెండు లక్షణాలు కలిగిన గురువు దొరికాడు అంటే మన జన్మ సార్థకం అవుతుంది. కానీ ఆ విషయం తెలవటానికి చాలా టైం పడుతుంది. అలాంటి గురువుని తెలుసుకుని ఆ గురువు దగ్గరికి వెళ్ళి సాధన చతుష్టయ సంపత్తిని సంపాదించాలి. గురువు దగ్గరికి వెళ్ళేది ఒకవేళ ముందే సంపాదించాలి. ముందు దొరకకపోతే గురువు దగ్గరికి వెళ్ళినాకైనా సాధన చతుష్టయ సంపత్తిని అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఎన్ని పాఠాలు చెప్పినా, గురువు ఎన్ని బోధలు చెప్పినా అనుభవానికి రాదు. ఎందుకని రాదు? నీ దగ్గర సాధన చతుష్టయ సంపత్తి లేదు. కనుక సాధన చతుష్టయ సంపత్తి అనగా నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమోత్ర ఫలభోగ విరాగము, సమాధి షట్కము, ముముక్షత్వము. ఈ నాలుగు సాధనలు కనుక అవగాహన చేసుకుని, అర్థం చేసుకుని ఈ ప్రయాణాన్ని ఇటు సాగిస్తే ఈ ప్రపంచంలో ఎక్కడా లేని భోగాలు అనుభవిస్తావు, ఎక్కడా లేని భోగాన్ని నువ్వే అనుభవించగలవు, ఎక్కడా లేని సుఖాన్ని అనుభవించగలవు. ఎలా అనుభవిస్తావు? సర్వాన్ కామాన్ సహా. ఉపనిషత్తుల్లో చెప్పింది. అంటే ఈ లోకంలో నువ్వు అనుభవిస్తున్న ఎన్ని సుఖాలైతే ఉన్నాయో, ఎన్ని ఆనందాలైతే ఉన్నాయో, అన్ని ఆనందాలు ఏకకాలంలో అనుభవిస్తావు కూర్చుని.
అది బ్రహ్మజ్ఞానం. నీవు వచ్చినది ఈ లోకంలోకి ఆ ఆనందాన్ని పొందటానికే కానీ ఈ పిచ్చి ఆనందాలైన శబ్దస్పర్శ రూపరసగంధాలతో పడి కొట్టుకునే జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన ఆనందం పొందటానికి రాలేదని తెలుసుకో. అది ఏనాడు తెలుసుకుంటావో, ఏనాడు ఆ ఆనందం కావాలి, బ్రహ్మానందం కావాలని తపిస్తావో, ఏనాడు నువ్వు సత్కర్మలు చేస్తావో, ఏనాడు నువ్వు పూజలు చేస్తావో, ఏనాడు భగవంతుని అర్థిస్తావో, భగవంతుడు నీ యందు ప్రేమతో భక్తితో నీకు ఆ జ్ఞానాన్ని కలిగే గురువుని అప్పచెబుతాడు.